ప్రస్తుత రోజుల్లో బంధాలకు విలువ లేదు, అనుబంధాలకు అసలు చోటే లేదు. కేవలం డబ్బుకు మాత్రమే దాసోహం అంటుంది ఇప్పటి సమాజం. డబ్బు మాయలో పడి ప్రేమానురాగాలు మర్చిపోతున్నారు. చివరకు కన్న తల్లిదండ్రులు సైతం లెక్కచేయని పుత్రరత్నాలు దర్శనమిస్తున్నారు. కనీ పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల్ని ఆస్తి కోసం ఇంట్లో నుంచి గెంటేశాడు ఓ ప్రబుద్ధుడు. ఈ ఘటన చిత్తూరు జిల్లా నల్లగొట్లపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. తల్లిదండ్రుల్ని కూడా చూడకుండా గంగులప్ప అక్కులమ్మ దంపతుల కొడుకు కోడలు ప్రవర్తించిన తీరు స్థానికంగా చర్చనీయాంశమైంది. దిక్కులేని స్థితిలో ఉన్నామని తమను ఆదుకోవాలి అని వృద్ధ దంపతులు కన్నీరు మున్నీరవుతున్నారు.
మధ్యాహ్నము ఇంటికి బీగాలు వేసి ఫోన్ చెప్పి అదే చెప్పి బీగాలు వేసి పో చెప్పుకోపో ఎవరు చెప్పుకుంటావు అంటే మాకే దిక్కులే, మాకే దాకు లేదు. అందుకు ఏదో చెప్తున్నా చెప్తారు ఇళ్ళన్నా వచ్చి అనుకుంటే రేపు రాపో మొన్న రాపో అని చెప్తాను.
నల్లగొట్టపల్లె. నా కొడుకు పేరు అన్నయ్య. మాకు ఏదో ఖాళీ జా జాగా ఉంది, ఆ పక్క నువ్వు ఉండు, ఈ పక్క నేను ఉంటానని చెప్పి ఆ ఖాళీ జాగా కూడా ఇల్లు కట్టుకొని డబ్బులు ఇస్తామంటే ఎలా ఎట్ట కట్టుకునేది? అందుకోసము ఏం న్యాయం జరగలేదు. వీళ్ళు మాట్లాడితే కొట్టుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంకా మనం ఏం చేసేది? మా పోరాడేసి.